Praise the Lord. దేవుని కృప మీ అందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం కలువరి ప్రేమ ద్వారా నూతనమైన ఆశీర్వాదాలు దీవెనతో మీరందరూ ఆయనకు అతి ప్రియమైన బిడ్డలుగా ఉండాలని, అతి ప్రియమైన బిడ్డలని మీ తండ్రి మిమ్మల్ని ప్రేమించి నూతనంగా ఇచ్చిన వాగ్దానం బట్టి మరి మీ అందరికి కూడా కలువరి ప్రేమ అనుదినము ప్రార్థన చేస్తూ మీ కుటుంబంలో ఆశీర్వదింపబడాలి, దీవింపబడాలని మరి లోకంలో అనేకమైన జనులు ఉంటున్నారు. లోకంలో జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా రక్షణ అవసరమని ప్రభు అంటున్నాడు కదా. అందరికీ దేవుని చిత్తములో దేవుని కృపలో ప్రతి బిడ్డను కాపాడాలి. మరి లోకంలో కాపాడే దేవుడు ఈరోజు నీతో నాతో కూడా మాట్లాడుచున్న ప్రతి మాటలో కూడా ప్రతి బిడ్డకు ఆయన ఆశీర్వాదాలు దీవెనతో ఉండాలని కలువరి ప్రేమ ద్వారా నూతనమైన వాగ్దానం మన ప్రభు ఇచ్చుచున్నాడు. కీర్తన గ్రంథంలో అరవై ఏడు అధ్యాయం ఒకటో వచనం, భూమి మీద నీ మార్గము తెలియబడినట్లును అన్ని జనులు అందరిలో నీ రక్షణ తెలియబడినట్లును. చూడండి, భూమి మీద ఆయన మార్గము తెలుసుకోవాలి, ఆయన చిత్తమును తెలుసుకోవాలి. దేవుడు అని ప్రతి ఒక్కరికి భయము భక్తి కలిగి ఉండాలి. లోకములో అనేకమైన అన్ని జనులకును అనగా తండ్రిని గుర్తెరగినట్టు వాడు, దేవుణ్ణి గుర్తెరిగినట్టు వారు, దేవుడంటే ఆయన మహిమ తెలియకున్నట్టు వారికి ఆయన రక్షణ కావాలి కదా. ప్రతి ఒక్కరికి దేవుని యొక్క ఆశీర్వాదాలు దీవెనలు కావాలి. కాబట్టి ఈరోజు అంటున్నాడు, ప్రతి ఒక్కరికి కూడా ఈ లోకంలో బ్రతికినప్పుడు మనము ఈ లోకంలో మనల్ని కాపాడటానికి మరి అనేక మంది మన చుట్టూ కావలిగా ఉంచున్నారు. మన ప్రభుత్వము పోలీసులు ఉంటున్నారు, మిలిటరీ ఉంటున్నది, మనమందరం హ్యాపీగా ఉంటున్నాము కదా. అయితే ఈ లోకం వదిలిన తర్వాత కూడా పాప శాపముల నుంచి విముక్తి పొంది మనకు కూడా ఒక రక్షణ కావాలి కదా. ఆ రక్షణ కావాలంటే నువ్వు నేను కూడా నిన్ను నన్ను సృష్టించిన దేవుడితో ఆయన చెప్పిన మాట ప్రకారం నడుచుకున్నట్లయితే మనము కూడా రక్షణ కలగాలంటే మారు మనసు పొంది పశ్చాత్తాప పొంది ప్రతి పాపమును కడగబడినట్టు దేవుడు మనకున్నాడని ధైర్యముగా నిబ్బరంగా ప్రతి కుటుంబంలో ఆయన దీవెనలతో ప్రతి కుటుంబాన్ని ప్రభువే ఈరోజు పిలుచుచున్నాడు. మరి లోకంలో అనేక మంది రక్షణ లేనట్టు వారు ఉంటున్నారంటే వారందరికీ కూడా మనము తెలియపరచాలి. మనకు అందరినీ రక్షించటానికే ఒక మనిషి కుమారుడు లోకానికి వచ్చినాడు. ఆయన మరి మానవ రూపంలో పుట్టినాడు. మానవ రూపంలో పుట్టి మనుషుల కోసమే తన ప్రాణాన్ని సమర్పించుకొని నీతిమంతుడైన ఆ తండ్రి ఈ లోకములో శాంతి సమాధానము నెమ్మది కలిగి నిన్ను నన్ను రక్షించటానికి మన రూపములో వచ్చి మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని పెట్టి ప్రతి బిడ్డలు కూడా నేనే దేవుడని చెప్పినట్టుగా కలువరి శిలువలో రక్తము కార్చి ప్రాణము పెట్టిన దేవుడు ఒక యేసుక్రీస్తు ఉన్నాడని అందరూ నమ్మాలి. అందరికీ ఆయన కృప ఆశీర్వాదం, అందరి కుటుంబంలో మంచి స్వస్థత, మంచి ఆశీర్వాదం, మంచి దీవెనలు ఆయన ఇవ్వాలని మనందరము మొరపెట్టుకోవాలి కదా. దేవునికి స్తోత్రం. ఆ విధంగా ఉన్నప్పుడైతే దేవుడు మిమ్మలను కరుణించి మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆయన తన ముఖ కాంతి మా మీద ప్రకాశింప చేయునుగాక. దేవుని యొక్క ముఖ కాంతి ప్రతి బిడ్డల పైన, లోకములో జీవిస్తున్నట్టు ప్రతి బిడ్డల పైన ఆయన కాంతి ప్రకాశించాలి. వారి కుటుంబములో ఆయన దీవెనలు ఉండాలి. దేవుని దీవెన లేకుండా, దేవుని కృప లేకుండా ఏ కుటుంబం కూడా మనం ఆశీర్వదింపబడలేం, దీవించబడలేం. కాబట్టి దేవుని దీవెనలు మనకు అవసరం. కాబట్టి ఈరోజు మన ప్రభు దీవెనలు ప్రతి కుటుంబానికి అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఈరోజు ప్రభు చెప్తున్నట్టుగా జను జనులు సంతోషించుచు ఉత్సాహించు ధ్వని చేదురుగాక. మరి లోకములో జనులు తనను తాను తెలుసుకొని లోకములో చీకటిలో పాపం నుంచి విడుదల పొందుకున్నప్పుడు ఆ జనులు ఎలా ఉంటారండి? సంతోషిస్తారు, ఉత్సాహిస్తారు, సంతోషించి ఆనందించి బిడ్డలుగా ఉండాలని ప్రభు మనల్ని ఈరోజు కోరుకుంటున్నాడు. మన దేవుడు కోరుకున్నది అదే. ఈరోజు నువ్వు నేను కూడా దుఃఖించాలని, వేడుస్తూ ఉండాలని, బాధపడాలని దేవుడికి ఆ ఆలోచన లేదు. ప్రతి బిడ్డ సంతోషించి ఉత్సాహించి ఆనంద సంతోషముతో మరి మీరు ఉండాలని నీ దేవుడే నీ దేవుని యొక్క ఆలోచన కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, మరి ఇలాంటి ఆలోచన కన్నా దేవునితో మనము కలిసి సహవాసం చేయటం వలన మరి ఇందులో మనందరికి కూడా దీవెనలు ఆశీర్వాదాలు వచ్చాయని మరి దేవుని వాక్యం సెలవిస్తున్నారు. అంతేకాకుండా దేవుడు మిమ్మల్ని దీవించు భూ దిగంత నివాసులందరూ ఆయన యందు భయభక్తులు గలవారు నివాసించెదరు. ఆయన యందు భయభక్తులు బిడ్డలు వారందరూ ఆయన దగ్గర నిలుస్తారు, వారు నివాసిస్తారు. కాబట్టి మరి భూమి మీద మనందరం కూడా భయభక్తులు కలగాలి. ఎవరి యందు? దేవుని యందు భయభక్తులు కలిగిన కుటుంబము ఆశీర్వదింపబడుతుంది. ఆయన ముందు నిలవగలరు, ఆయన ముందు యథార్థముగా ఆ బిడ్డలు మాట్లాడగలరు. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో మరి ప్రభు మనకిచ్చిన కృపను బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో మీరు సహాయం చేసిన ఆయన, ప్రతి బిడ్డను ఆశీర్వదించిన ఆయన, దీవించిన ఆయన, మరి లోకములో అనేకమైన జనులను మరి తండ్రి అని తెలియక, దేవుడు అని తెలియక, మరి ఎంతో మంది తెలిసి కూడా మళ్ళీ పాపములోనైనా నోటి ద్వారా, కళ్ళు ద్వారా, చేతుల ద్వారా పాపము చేసి దేవుడిచ్చు మహిమ పోగొట్టుకుంటున్నారయ్యా. మీరు దేవుడు ఉన్నారని తెలుసు నాయన, భయము లేక, భక్తి లేక, ఈ లోకములో మీ నామాన్ని స్తుతించలేక, మీకు సమర్పించుకోలేక నాయన ఎంతమంది దిగజారిపోతున్నారో ఆ బిడ్డలతో మీరు మాట్లాడి వారి కుటుంబాన్ని ఆశీర్వదించి వారి కుటుంబంలో ఉన్నట్టు ప్రతి ఇబ్బందిని తైన వారి కుటుంబంలో అనారోగ్యముతో ఎన్నో సమస్యలు నుంచి ఉన్నారేమో నా ప్రభువా, వారిని ముట్టి స్వస్థపరచుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.